అందరికీ నమస్కారం. Welcome to the Venkat Family. ఈ రోజు వీడియోలో 16 సోమవారాల వ్రతం గురించి షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ 16 సోమవారాల వ్రతం ఏ సోమవారమైనా స్టార్ట్ చేయొచ్చు. కాకపోతే కొంతమంది ఆషాఢంలో స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే 16 సోమవారాలు కంప్లీట్ అయ్యేసరికి కార్తీక మాసం వస్తుంది. కార్తీక మాసంలో ఉద్యాపనిస్తే మంచిదని చెప్పేసి ఆషాఢంలో స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు. ఈ ఆషాఢంలో కూడా మీరు 16 సోమవారాల వ్రతం స్టార్ట్ చేయొచ్చు. ఈ వ్రతానికి సంబంధించి కొన్ని నియమాలు ఉంటాయి. ఏంటి అంటే ఆ రోజు పొద్దున్నే తలకు స్నానం చేయాలి అండ్ ఉపవాసం ఉండాలి. ఆరోగ్యం సహకరించదు అనుకున్న వాళ్ళు మధ్యాహ్నం భోజనం చేసేసి సాయంత్రం టిఫిన్ చేయొచ్చు. ఇంకా తలకు స్నానం చేసిన తర్వాత తలని దువ్వెనతో దువ్వకూడదు. ఆ రోజు బ్రహ్మచర్యం పాటించాలి అండ్ అలానే కిందన పడుకోవాలన్నమాట. సేమ్ ఆరోగ్యం సహకరించిన వాళ్ళు కిందన పడుకోలేకపోతే మంచం మీదైనా పడుకోవచ్చు. ఇంకా మనం తాంబూలం ఇచ్చిన అరటిపళ్ళు తినేస్తూ ఉంటాము, కానీ ఆ సోమవారం రోజు మాత్రం తాంబూలంలో ఇచ్చిన అరటిపళ్ళు తినకూడదు. సో ఇవన్నమాట నియమాలైతే. అండ్ ఇంకా పూజ విధానం విషయానికి వస్తే ఈ పూజలో మెయిన్ గా పుట్టమన్నుతో మనం ప్రాథమలింగం తయారు చేసుకోవాలి. పల్లెటూరులో అయితే పుట్టమన్ను దొరుకుతుంది, కానీ సిటీస్ లో పుట్టమన్ను దొరకదు అనుకుంటారేమో, కాదండి. పూజా సామాగ్రి స్టోర్స్ వాళ్ళు కూడా ఈ పుట్టమన్ను అమ్ముతున్నారు. పుట్టమన్ను అన్న, జేగేర్ అన్న, ఎర్రమట్టి అన్న ఒకటే అన్నమాట. మేము వైజాగ్ లో ఉంటాము. మాలాగా వైజాగ్ వాళ్ళకి పుట్టమన్ను ఎక్కడ దొరుకుతుందో తెలియకపోతే ఈనాడు రైతు బజార్ ఆపోజిట్ లోని కోనసీమ వాళ్ళది షాప్ ఉంటుంది కదా, క్వైట్ ఆపోజిట్ లోనే సాయికృష్ణ ఏజెన్సీస్ అని ఒక పూజా సామాగ్రి స్టోర్ ఉంటుందండి. అక్కడ పూజకి కావాల్సిన ఐటమ్స్ ప్రతి ఒక్కటి దొరుకుతాయి. లేదా పూర్ణ మార్కెట్ లోపల పూజా సామాగ్రి స్టోర్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా ఉంటుంది. పుట్టమన్నులో కొంచెం వాటర్ మిక్స్ చేసి ఇలా ప్రార్థమలింగం తయారు చేసుకోవాలి. ఈ పూజని సెపరేట్ గా పీఠం పెట్టైనా చేసుకోవచ్చు, లేదా అనుకుంటే పూజా మందిరంలోనే పీట ఏర్పాటు చేసుకొని చేసుకోవచ్చు. ఈ 16 సోమవారాలు కంప్లీట్ అయినంత వరకు ఆ పీట అలానే ఉంచేసుకోవచ్చా అంటే, ఇన్ కేస్ మీకు ఒకవేళ ఆటంకాలు ఏవీ లేకపోతే ఆ 16 సోమవారాలు ఆ పీఠాన్ని అలానే ఉంచి పూజ చేసుకోవచ్చు. లేదు ఆటంకం ఉంటుంది అనుకుంటే ఏ వారానికి ఆ వారం పీట కదిపేసి తీసేసి మళ్ళీ వారం పీట పెట్టి పూజ చేసుకోవచ్చు. నేనైతే అలానే చేస్తానండి. పీట మీద శివయ్య ఫోటో కానీ లేకపోతే విగ్రహం కానీ ఏర్పాటు చేసుకోవాలి. శివయ్య పార్వతీదేవికి మంచిగా విభూది ఇంకా కుంకుమతో బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. ఇంకా మనం పుట్టమన్నుతో చేసిన ప్రాథమలింగానికి కూడా విభూది బొట్టు పెట్టి కుంకుమ బొట్టుతో అలంకరించుకోవాలి. ఈ పూజలో వినాయకుడిని ఏర్పాటు చేసుకోవాలి. మంచిగా వినాయకుడి ఫోటో ఉన్నా లేకపోతే బొమ్మ ఉన్నా సరే మీరు పూజలో పెట్టుకోవచ్చు. లేదు మా దగ్గర ఏది లేదు అనుకుంటే కొంచెం పసుపుతోని వినాయకుడిని చేసి పూజలో పెట్టుకోవచ్చు. శివయ్య ఫోటో దగ్గర వినాయకుడిని ఇంకా అలానే ప్రార్థమలింగాన్ని కూడా ఏర్పాటు చేసుకొని సువాసభరితమైన పుష్పాలతో అలంకరించుకోవాలి. ఈ పూజలో ప్రత్యేకంగా ఈ పువ్వులతోనే పూజ చేసుకోవాలన్న నియమాలైతే ఏవీ లేవండి. మీకు దొరికిన పువ్వులతో మంచిగా స్వామి అమ్మవారికి పూజ చేసుకోవచ్చు.
ముందుగా స్వామి అమ్మవారికి మీ మనసులో కోరిక మొక్కుకొని సంకల్పం చేసుకోవాలి, 16 సోమవారాలు పూజ చేస్తానని. 16 సోమవారాలు సేమ్ ఇదే విధంగా పూజ చేసిన తర్వాత 17వ సోమవారం రోజు మనం ఉద్యాపన ఇవ్వాలి. అందరికీ 16 సోమవారాలు లైన్గా అయిపోవాలని రూల్ లేదు కదా, మధ్యలో ఆటంకం వస్తుంది ఆడవాళ్ళకి. అలాంటప్పుడు ఫస్ట్ వీక్ పూజ చేసిన తర్వాత సెకండ్ వీక్ ఆటంకం రాకుండా చూసుకోండి. ఇన్ కేస్ ఆటంకం వస్తే గనక ఫస్ట్ వీక్ పూజ లెక్కలోకి రాదు, మీరు మళ్ళీ ఫస్ట్ నుంచి పూజ చేసుకోవాలి. అదే ఫస్ట్ 2 వీక్స్ లేకపోతే 3 వీక్స్ అయిన తర్వాత ఆటంకం వచ్చిందనుకోండి, ఇంకా అది ప్రాబ్లం ఏమీ ఉండదు. ఆ 5 డేస్ అయిపోయిన తర్వాత ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకొని ఆ నెక్స్ట్ వీక్ నుంచి మీరు పూజ చేసుకోవచ్చు, కంటిన్యూ అయిపోతుంది. ఏదైనా సరే స్టార్టింగ్ ఫస్ట్ 2 వీక్స్ కూడా ఆటంకం రాకుండా చూసుకోండి. ఆ తర్వాత ఆటంకం వచ్చినా పర్వాలేదు, ఆటంకం వచ్చిన వారం వదిలేసి ఆ తర్వాత వారం నుంచి మళ్ళీ మన పూజ కంటిన్యూ చేసుకోవచ్చు. ఇంకా ఈ 16 సోమవారాల వ్రతం గురించి సెపరేట్ గా ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్ మనకి పూజా సామాగ్రి స్టోర్స్ లో అవైలబుల్ గా ఉంటది. ఆ బుక్ లోని క్లియర్ గా రాసి ఉంటుంది అనమాట పూజా విధానం అంతా కూడాని. సో ఆ బుక్ ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వీక్ నేను వీడియో పోస్ట్ చేసినప్పుడు చూపిస్తాను. ముందుగా సుగంధభరితమైన అగరబత్తితో స్వామి అమ్మవారికి దీపారాధన చేసుకోవాలి. ఆ తర్వాత ఆచమనం చేసుకోవాలి. బుక్ లో అయితే అమ్మాయిలకి వేరేగా అబ్బాయిలకి వేరేగా మంత్రాలు ఉంటాయి. అమ్మాయిలు అమ్మాయిల మంత్రం చదువుకొని ఆచమనం చేసుకోవాలి. ఆచమనం చేసిన తర్వాత వినాయకుడి పూజ ఉంటుంది. గణపతి పూజ కంప్లీట్ అయిన తర్వాత అంగ పూజ ఉంటుందన్నమాట. అంగ పూజ కూడా కంప్లీట్ చేసిన తర్వాత శివయ్య అష్టోత్తర శతనామావళి ఉంటుంది. శివయ్యకి అష్టోత్తరాలతో పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత పార్వతీ అమ్మకి కూడా అష్టోత్తరం ఉంటుంది. ఆ అష్టోత్తరంతో అమ్మవారికి పూజ చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు పువ్వులు కానీ లేకపోతే తెల్లని అక్షింతలతోని స్వామి అమ్మవారికి పూజ చేసుకోవాలి. స్వామి అమ్మవారి ఇద్దరికి అష్టోత్తరం పూజ చేసిన తర్వాత 5 కథలు ఉంటాయండి పూజకి సంబంధించి. ఆ 5 కథలు చదువుకోవాలి. 5 కథలు చదివిన తర్వాత లాస్ట్ లోని శివాష్టకం ఉంటుందన్నమాట. సో ఆ శివాష్టకం చదివిన తర్వాత హారతి ఇచ్చేయడమే. అక్కడితో 16 సోమవారాల వ్రతం కంప్లీట్ అయిపోతుంది. ఇలా 16 సోమవారాలు కంప్లీట్ చేసుకొని లాస్ట్ లోని 17వ సోమవారం రోజు ఉద్యాపన ఇవ్వాలన్నమాట. సో మీరు గనక ఆషాఢంలో ఈ పూజ స్టార్ట్ చేస్తే కార్తీక మాసానికి 16 సోమవారాలు కంప్లీట్ అవుతాయి.
అండ్ ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ పూజనే కాదు ఏ పూజ చేసినా మన కోరికలు నెరవేరిపోతాయి అన్న భ్రమలోంచి బయటికి రండి. ఏదైనా ఒక కోరిక మీరు కోరుకుంటున్నారు అన్నప్పుడు ఆ కోరికకి సంబంధించి మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారు అన్నది ఇంపార్టెంట్. హార్డ్ వర్క్ చేసి రిమైనింగ్ అంతా ఆ దేవుడి మీద భారం వేస్తే ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుందండి. అంతేగాని ఎటువంటి హార్డ్ వర్క్ చేయకుండా నేను పూజ చేసేస్తాను, నా కోరిక నెరవేరిపోతుంది, అందరి కోరికలు నెరవేరిపోతున్నాయి కదా, నా కోరిక కూడా నెరవేరిపోతుంది అని ఆశపడడం మాత్రం కరెక్ట్ కాదు. సో I hope నా పాయింట్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవడం జరిగింది. ఈ పూజకి సంబంధించి ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి, అది నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్స్లో అడగండి. సో మీ డౌట్స్ అన్నిటికీ ఆన్సర్ చేస్తూ నెక్స్ట్ ఒక సెపరేట్ వీడియో షేర్ చేస్తా. ఇంకా చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఇంకొంచెం మోటివేషన్ వస్తుంది అండ్ ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవడానికి హెల్ప్ అవుతుంది. అలానే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. అందరికీ యూజ్ అయ్యే ఇంకొక మంచి వీడియోతో మీ ముందు ఉంటుంది the Venkat family.